హలో అండి, welcome back to our channel. ఈరోజు bommidala chepala curry ఎలా చేయాలో చూడండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, నీచు వాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగల స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ వేడయ్యాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బొమ్మిడీలు బొమ్మిడీలు వేసుకొని వేయించుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయి బొమ్మిడీలు మంచిగా మంచి వాసన వచ్చే వరకు ఇలా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుంటే మనకు బొమ్మిడీలు అనేటివి మంచిగా వేగి టేస్ట్ అనేది మస్తు ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు బొమ్మిడీలు అయితే వేగినాయి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక గిన్నె తీసుకొని అందులోకి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక గ్లాస్ తోటి వాటర్ అయితే తీసుకున్నాను. ఈ ఉప్పు నీళ్ళల్లో మనం వేయించి పెట్టుకున్న బొమ్మిడీలు వేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు వీటిని నాననివ్వాలండి. ఇలా నాలుగైదు నిమిషాల తర్వాతకి నానాక బొమ్మిడీలని ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి. చూడండి, వేస్ట్ వాటర్ ఎట్లా వచ్చినాయో నల్లగా. ఇలా ఏమన్నా దుమ్ము ధూళి డస్ట్ అలాంటివి ఉంటే మంచిగా ఇలా ఉప్పు నీళ్ళలో నానేస్తే పోతాయి అన్నట్టు. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్నాక మళ్ళీ మంచి నీళ్ళు పోసుకొని ఇంకా పక్కకైతే పెట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక చేపల కూర కాబట్టి త్రీ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. డ్రై ఫిష్ అని కూడా అంటారు వీటిని. ఇలా త్రీ టేబుల్ స్పూన్ నూనె పోసుకొని నూనె వేడయ్యాక ఇందులోకి మనము కడిగి రెడీ కడుక్కొని రెడీ చేసి పెట్టుకున్న బొమ్మిడీలని ఇందులో వేసుకొని మంచిగా వేయించుకోవాలి నూనెలో. ఇలా నూనెలో మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ఇలా నూనెలో ఫ్రై అయ్యాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఈ చేపలకి మంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి కూడా బొమ్మిడీలు ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తాయి. ఇలా వేయించుకున్నాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయల ముక్కలు ఇవన్నీ వేసి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక రుచికి సరిపడు ఉప్పు ఉప్పు వేసుకోవాలండి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని వీటన్నింటికి బొమ్మడీలు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉల్లిగడ్డలు ఉడికే వరకు చిన్న మంట పైన ఉడికించుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కాబట్టి మధ్య మధ్యలో మాడిపోకుండా చూసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకొని మూత పెట్టుకోవాలండి. చూడండి, మనకు ఉల్లిగడ్డలు బొమ్మిడీలు కూడా మంచిగా ఉల్లిగడ్డలు కూడా మంచిగా ఉడికి దగ్గర పడినాయి. ఇలా ఉడికినాక ఇందులోకి ఒక పావు కిలో వరకు నాలుగు టమాటాలు అన్నట్టు మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. టమాటాలు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. టమాటాలు బాగా ఉడికినాక ఇంకా మనము ఒకసారి కలుపుకొని టమాటా ఉడికిందా లేదా అని చెక్ చేసుకున్నాక ఇంక ఇందులోకి రుచికి సరిపడు కారపొడి, అలాగే ధనియా పౌడరు, ధనియాల పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. రుచికి సరిపడు కారపొడి, గరం మసాలా కొంచెం అంతా, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు చిన్న మంట పైన మనం వేసుకున్న పొడులన్నిటినీ మంచిగా ఈ బొమ్మడీలకు కారం, ఉప్పు, పసుపు అన్నీ పట్టిన పట్టే వరకు మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు మూడు రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాతకి ఇందులోకి కొంచెం అంత ఎసరైతే పోసుకోవాలండి.
ఎసరు పోసుకున్నా పోసుకోకుండా బాగానే ఉంటుంది. నేనైతే కొంచెం గ్రేవీ కోసం అయితే ఒక చాయ్ గ్లాసుడన్ని నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇలా నీళ్ళు పోసుకొని కలుపుకొని ఇంకా మరో ఐదు నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకుంటే మనకు పదిహేను నుండి ఇరవై నిమిషాల్లో మనకు బొమ్మిడీలు చేపల కూర అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. లాస్ట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బొమ్మిడాల బొమ్మిడాల చేపల టమాటా చేపల కూర అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బొమ్మిడాల టమాటా కూర కర్రీ రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.